నమస్కారం అండి యండమూరి వీరేంద్రనాథ్ గారు. శ్రోతలందరి తరఫున నేను మీకు స్వాగతం చెప్తున్నాను.
శ్రోతలందరికీ నా అభినందనలు. చెప్పండి.
సమకాలీన తెలుగు సాహితీ ప్రపంచంలో మీదైన ఒక ప్రత్యేకమైన ముద్ర. అసలు ఎవరి వీరేంద్రనాథ్, అతని బాల్యం, విద్యాభ్యాసం, కెరీర్, రచనలు, ప్రస్తుతం ఏం చేస్తున్నారు కొంచెం క్లుప్తంగా చెప్తారా?
నేను రాజోల్లో పుట్టానండి, 1948 నవంబర్ 14. నా విద్యాభ్యాసం ఫస్ట్ రాజమండ్రిలో ఒక 1.5 ఇయర్స్ జరిగింది.
నెహ్రూ గారు పుట్టినరోజే పుట్టింది మీరు?
నెహ్రూ గారు పుట్టినరోజే. నెహ్రూ గారి పేర్లు కూడా కొన్ని వచ్చినాయి.
ఓకే.
రాజమండ్రి తర్వాత కొంతకాలం జమ్మలమడుగు అని చెప్పి రాయలసీమ దగ్గర ఉంది, కడప దగ్గర.
ఆహా.
తర్వాత సాయిబాబా స్కూల్ చాలా ఫేమస్ స్కూల్ అది అనంతపురంలో. అక్కడే దాదాపు నేను ఫ్రమ్ యావరేజ్ స్టూడెంట్ నుంచి కొంచెం గుడ్ స్టూడెంట్ గా మారింది, కెరీర్ మారింది అనమాట. అప్పటి కూడా చాలా డల్గా ఉండేవాడిని.
ఆహా.
6వ క్లాస్ ఒకసారి, 7వ క్లాస్ ఒకసారి తప్పాను నేను. I was a very very mediocre student because of the pampering by my grandfather. ఆ తర్వాత ఆయన చచ్చిపోయిన తర్వాత మా ఫాదర్ తీసుకెళ్లారు నన్ను. అప్పటి నుంచి చేంజ్ అయింది కెరియర్. దాని తర్వాత స్టడీ ఖమ్మం ఆల్సో, తెలంగాణ ఖమ్మంలో కొంతకాలం చదివాను. హైదరాబాద్ లో ఇంటర్మీడియట్ వరకు చదివానండి. అప్పుడు ఇంటర్మీడియట్ ఉండేది కదా, హెచ్ఎస్సీ అని పియూసీ అని ఉండేది. దాని తర్వాత బీకామ్ కాకినాడ పిఆర్ కాలేజీ, ఆ తర్వాత చార్టెడ్ అకౌంటెన్సీ కూడా కాకినాడలో చదివాను. Then immediately CA రాకముందే స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ లో జాయిన్ అయిపోయాను. తర్వాత 5 ఇయర్స్ చేసి ఆంధ్ర బ్యాంక్ లో ఒక 10 ఇయర్స్ చేసి తర్వాత రిజైన్ చేసి then I become professional. Now I practicing chartered accountant plus professional writer also. This is briefly my career అండి.
ప్రస్తుతం మీరు కెరీర్ ఓరియంటెడ్ రచనలు చేస్తున్నారు. అది కాకుండా మీరు you're also involved in personal development courses కదా?
అవునండి, ప్రాక్టికల్ గా పర్సనల్ డెవలప్మెంట్ కోర్సెస్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ప్లస్ విజయానికి 5 మెట్లని పుస్తకాలు రాయటం, ప్లస్ సిఏ ప్రాక్టీస్ చేస్తున్నాను. అంతగా ముఖ్యంగా సరస్వతి విద్యాపీఠం అని చెప్పి ఒక గుడి కట్టి ట్రైబల్ స్టూడెంట్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నామండి.